నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, చాలా మంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఏమని అంటే మేము వెయిట్ చాలా ఎక్కువగా ఉన్నాం, వెయిట్ తగ్గాలి అని. అయితే నేను మీకు నా ముందు ప్రీవియస్ వీడియోస్లో ఏం చెప్పినా అంటే షుగర్ మీద వీడియో చేస్తానని చెప్పిన. అంటే షుగర్ టాబ్లెట్స్ వాడకుండా షుగర్ కంట్రోల్ ఎలా అవ్వాలి, అలాగే దాంతోపాటు వెయిట్ లాస్ కూడా, అంటే వెయిట్ లాస్ అవుతారు, దాంతోపాటు మీకు టాబ్లెట్స్ వాడకుండానే షుగర్ కూడా తగ్గుతుంది. ఇవి రెండు తగ్గాలనుకునే వాళ్ళు తప్పకుండా వీడియో ఫాలో అవ్వండి. మరి ఎలాంటి షుగర్ మనకి టాబ్లెట్స్ వాడకుండా తగ్గుతుంది అంటే ఇప్పుడు టైప్ వన్, టైప్ టూ ఉంటుంది. నేను చెప్పేది అయితే టైప్ టూ అండి. సో టైప్ టూ గురించి చెప్తున్నా. టైప్ టూ టైప్ టూలో మనకి ఎంత షుగర్ ఉంటే న్యాచురల్గా తగ్గించుకోవచ్చు, ఎంత వెయిట్ ఉండే వాళ్ళు వెయిట్ తగ్గించుకోవచ్చు అనేది. ఇవి రెండు కంట్రోల్ అయితే ఏంటి, దాంతోపాటు బీపీ ఉన్నా మీకు థైరాయిడ్ ఉన్నా ఇవి కూడా మీకు కంట్రోల్ అవుతాయి. సో నేను చెప్పే ఈ డైట్ వల్ల. ఇదేంటి అంటే మామూలుగా నార్మల్ షుగర్ ఏంటి అంటే ఏం తినకముందు సిక్స్టీ టు వన్ టెన్, అంటే అరవై నుంచి నూట పది లోపు ఉండాలి తినకముందు బ్లడ్ షుగర్. తిన్న తర్వాత one ten to one sixty, అంటే నూట పది నుండి నూట అరవై లోపు ఉండాలి తిన్న తర్వాత. సో తిన్న తర్వాత మనం గంటన్నరకు అనేది బ్లడ్ షుగర్ టెస్ట్ చేయించుకుంటాం కదా. సో ఇవి నార్మల్ వాల్యూస్ అన్నట్టు. ఇంత షుగర్ ఉంది అంటే నార్మల్. అది నేను చెప్పిన దానికంటే ఎక్కువగా ఉంటే మనకి షుగర్ ఉన్నట్టే. ఇప్పుడు టాబ్లెట్లు వాడకుండా న్యాచురల్గా మనం ఎట్లా తగ్గించుకోవాలి, ఎంత ఉంటే మనకి న్యాచురల్గా తగ్గుతుంది అంటే ఇప్పుడు వన్ టెన్ లోపు ఫాస్టింగ్లో సిక్స్టీ టు వన్ టెన్ అనుకున్నాం కదా. వన్ టెన్ అంటే మనకు వన్ సిక్స్టీ వన్ సెవెంటీ ఉందనుకుందాం తినకముందు. సో అలాంటి వాళ్ళు అంటే అంత వచ్చిన వాళ్ళు, వన్ సెవెంటీ వచ్చిన వాళ్ళు, అలాగే తిన్న తర్వాత one ten to one sixty రావాలి. వన్ సిక్స్టీ కాకుండా టూ హండ్రెడ్ వరకు వచ్చింది, టూ ట్వంటీ వచ్చింది అనుకున్న వాళ్ళు, ఇంత వన్ అంటే తినకముందు వన్ సెవెంటీ వరకు వన్ ఎయిటీ వరకు వచ్చిన వాళ్ళు, తిన్న తర్వాత టూ హండ్రెడ్ టూ ట్వంటీ వచ్చిన వాళ్ళు, ఇప్పుడు నేను చెప్పే డైట్ ఫాలో అయితే మీకు టాబ్లెట్ లేకుండా షుగర్ అనేది మీకు నార్మల్గా వస్తుంది. దాంతోపాటు వెయిట్ లాస్ అవుతారు, దాంతోపాటు మీకు థైరాయిడ్ ఉంటే అది కూడా మీకు కంట్రోల్లో ఉంటుంది, దాంతోపాటు మీకు బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. అంటే ఒక్క నేను చెప్పే ఒకటే కానీ ఇవన్నిటికీ పనిచేస్తుందండి. ముందుగా ఏం చేయాలి అంటే బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు, థైరాయిడ్ ఉన్నవాళ్ళు, అలాగే వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు, వీటన్నిటి కోసం ముందుగా అయితే ఉదయం లేవగానే ఉదయం లేవగానే అంటే ఏడు గంటలకి ఎనిమిది గంటలకు కాదంటే six o'clock five o'clock మంచి వాతావరణంలో మీరు వాకింగ్ అనేది చేయాలి. వాకింగ్ చేయండి, వర్కౌట్లు చేయండి. వాకింగ్ ఎంత చేయాలి, కనీసం వన్ అవర్ అన్నా చేయొచ్చు అండి. అంతకు మించి ఎక్కువసేపు చేయకండి. కొంతమంది వాకింగ్ ఏమన్నా రెండు మూడు గంటలు చేసేసి కాళ్ళ నొప్పులతో వచ్చేస్తారు, అట్లా చేయకండి. స్టార్టింగ్ హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి. మీకు అలవాటు అయిన తర్వాత వన్ అవర్ కూడా చేసుకోవచ్చు. వర్కౌట్లు వీలైనంత వర్కౌట్లు చేసుకోండి. దాంతోపాటు మనం డైట్ కంట్రోల్ చేయాలి. ఈ డైట్ కంట్రోల్ చేయడం వల్ల ఒకటి వెయిట్ లాస్ అవుతారు, షుగర్ తగ్గుతుంది, సో బీపీ కూడా నార్మల్గా వస్తుంది, అలాగే మనకి థైరాయిడ్ కూడా నార్మల్గా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయండి.
సో ఇప్పుడు మనం చెప్పేది టైప్ టూ షుగర్ గురించి అండి. టైప్ టూ డయాబెటీస్ ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నా. అది మీకు స్టార్టింగ్ మాకు షుగర్ ఉంది అని తెలిసిన వాళ్ళు తప్పకుండా ఇట్లా చేయండి. చేసి వన్ మంత్ తర్వాత మీరు టెస్ట్ చేసుకోండి, మీకు నార్మల్ అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంతమందికి చెప్పిన తర్వాత ఇట్లా ఫాలో అయిన తర్వాత నేను మళ్ళీ టెస్ట్ చేసి చూసినా అండి. సో అందుకని నేను చెప్తున్నాను. సో ఏం చేయాలి అంటే ఉదయం అయితే చెప్పాను కదండి, స్టార్టింగ్లో హాఫ్ అన్ అవర్ మనం వాకింగ్ చేయాలి. తర్వాత తర్వాత దాన్ని పెంచుకుంటూ పోవాలి. వన్ అవర్ వరకు వాకింగ్ చేయొచ్చు. వీలైనంత వర్కౌట్లు చేయండి. టీ కాఫీలు మానేయాలి. అలవాటు ఉన్న వాళ్ళు బ్లాక్ టీ, బ్లాక్ కాఫీ తాగండి వితౌట్ షుగర్. టీ కాఫీలు మానేస్తున్నాం. మరి బ్రేక్ఫాస్ట్లో బ్రేక్ఫాస్ట్లో మీరు పండ్లు తీసుకోవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు మరి పండ్లు తినవద్దంటే అన్ని పండ్లు తినవద్దని చెప్పారండి. కొన్ని మట్టుకే ఉంటాయి. అరటి పండు, సపోటా పండు ఇట్లాంటివి స్వీట్ ఎక్కువగా ఉన్నాయి మట్టుకే తినకూడదని చెప్తారు, కానీ అన్ని పండ్లు తినవద్దని చెప్పరు. కాబట్టి పండ్లు తినొచ్చు. ఇంకా మొలకెత్తినవి పెసర్లు ఉంటాయి కదా, అది మన వెయిట్ లాస్కు పనికొస్తుంది. అలాగే షుగర్ని కూడా నార్మల్ చేయడానికి బాగా పనికొస్తుంది. అలాగే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. అంటే హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండి. ముఖ్యంగా చెప్పాలంటే మనకి ఇంత మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఇంకొకటి లేదని చెప్పుకోవచ్చు. సో అందుకనే ఉదయం మీరు ఎంత తినగలిగితే అంత పెసర్ల మొలకలు తీసుకొని తినండి. ఇది అన్నిటికీ పనిచేస్తుందండి. ఆల్ ఇన్ వన్గా చెప్పాను కదా, మీకు షుగర్ కంట్రోల్లో ఉంచుతుంది, మేము వెయిట్ లాస్ చేస్తుంది. అలాగే మనకి హెల్తీగా కూడా మనము మార్నింగే హెల్తీ బ్రేక్ఫాస్ట్ చేసిన వాళ్ళం అవుతాము. సో అన్నిటినీ కంట్రోల్ తేవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. సో అంటే రోజు తినాలంటే రోజు తినండి, మన హెల్త్ చాలా మంచిది. ఫైబర్ ఉంటుంది దాంట్లో, ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఉన్నాయి మనకి. కాబట్టి రోజు బ్రేక్ఫాస్ట్లో మొలకెత్తిన పెసర్లు తిన్నాం. మరి లంచ్ లంచ్ విషయానికి వస్తే ఇక్కడ షుగర్ తగ్గాలి, వెయిట్ లాస్ అవ్వాలి, థైరాయిడ్ నార్మల్కి రావాలి, అలాగే బీపీ కూడా మనకి కంట్రోల్లో ఉండాలి. కాబట్టి ఉప్పు అనేది ఇప్పుడు మార్నింగ్ పెసర్లు తిన్నప్పుడు కూడా దాంట్లో ఉప్పు వేసుకోకండి. కావాలంటే నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం వేసుకుంటే విటమిన్ సి అందుతుంది కాబట్టి. ఇక మధ్యాహ్నం లంచ్లో, సారీ అండి బయట డిస్టర్బెన్స్ వస్తున్నాయి కాబట్టి ఏమనుకోవద్దు, ఇక్కడ ఎప్పుడు డిస్టర్బెన్స్ ఉంటూ ఉంటాయి. సో మధ్యాహ్నం లంచ్ మధ్యాహ్నం లంచ్లో ఫస్ట్ అయితే ఒకేసారి ఇప్పుడు కార్బోహైడ్రేట్స్ తగ్గించాలి. ఎవరు డయాబెటీస్ ఉన్నవాళ్ళు, అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా కార్బోహైడ్రేట్స్ అనేది తగ్గించుకుంటూ పోవాలి. కానీ ఒకేసారి కార్బోహైడ్రేట్స్ అంటే అన్నం అన్నాన్ని మానేయలేరు. కాబట్టి మీరు స్టార్టింగ్లో బ్రౌన్ రైస్ అలవాటు చేసుకోండి. కొద్ది రోజులండి, ఒక వన్ వీక్ బ్రౌన్ రైస్ తినండి. వన్ వీక్ తర్వాత దాన్ని కొద్దిగా కొద్దిగా ఆ బ్రౌన్ రైస్ని కూడా మానేసి చిరుధాన్యాలు. చిరుధాన్యాలు అంటే ఏంటి అంటే రాగులు, సజ్జలు, జొన్నలు, గోధుమలు, ఇంకా ఏంటున్నాయి మనకి ఇంపార్టెంట్ కొర్రలు, సామలు. ఈ కొర్రలు సామలు ముఖ్యంగా మీరు తిన్నారంటే మన అంటే మనకి అన్నం ప్లేస్లో కొర్రలు సామలతో మన అన్నము వండుకొని తిన్నామనుకోండి. కొర్రల అన్నం మీరు ఎప్పుడైనా తిన్నారా? ఒకసారి తిని చూడండి. కొర్రల అన్నం తింటే డయాబెటిక్ అనేది మనకి నార్మల్గా ఉంటుందండి. టాబ్లెట్ వాడాల్సిన పని లేదు కొర్రల్లో కొర్రలు అన్నం వండుకుంటే. ఇంకొకటి ఏంటి అంటే అది మనకి వెయిట్ లాస్కి కూడా బాగా పనిచేస్తుంది.
లేదు మేము కొర్రలు తినలేము అనుకుంటే మీరు చపాతి తినండి, అంటే పుల్కా, ఇంత పుల్కా అండి, ఇంత పుల్కా రెండు తినేసేయండి లంచ్లో. ఇంత కూర వేసుకోండి. పుల్కా రెండు తిన్నా కూడా కూర అనేది ఎక్కువగా తినండి. రోజు పుల్కానే తినాలంటే అవసరం లేదండి. ఒకరోజు జొన్న రొట్టె తినండి, ఒకరోజు పుల్కా తినండి. అన్ని చిరుధాన్యాలతో చేసినవి తినండి. రాగులతో చేసుకోండి, కొర్రలు, సామాలు ఇలా రకరకాలు ఉన్నాయిగా. ప్రతిరోజు ఒకటి వెరైటీగా చేసుకొని తినండి. ఇట్లా తింటూ ఉంటే మీకు నెల రోజుల తర్వాత టెస్ట్ చేసుకోండి, షుగర్ నార్మల్ అవడమే కాకుండా వెయిట్ లాస్ అయిపోతారు. ఇన్ని తింటూ ఉన్నా కూడా నెలకి తప్పకుండా టెన్ కేజీస్ తగ్గుతారండి. అవును, వన్ మంత్లో. అంటే దీన్ని మార్చుకుంటూ పోండి. నెల మొత్తంలో ఒకటే కాకుండా రోజు ఒకటి, రోజు ఒకటి, రోజు ఒకటి. ఫస్ట్ వారం అయితే మీకు రైస్ మానేయలేరు కాబట్టి బ్రౌన్ రైస్, ఇంకో వారం ఇంకో చిరుధాన్యాలు, ఇంకో వారం ఇంకొకటి, ఇంకో వారం ఇంకొకటి, ఇట్లా ఒక వారం చపాతీ తినండి. చపాతీ కాకుండా పుల్కా తింటే చాలా మంచిదండి. పుల్కా తినడానికి ట్రై చేయండి. లంచ్లో తప్ప ఇంకా ఎక్కడ కూడా మనకి సాల్ట్ అనేది వాడద్దు. దీనివల్ల మనకి బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. సో మళ్ళీ ఈవినింగ్ ఏం తినాలి అనుకుంటారు. సో ఈవినింగ్లో కూడా మీరు మొలకలు తినొచ్చు, ఇంకా ఫ్రూట్స్ తినొచ్చు. షుగర్ ఉన్న వాళ్ళైతే బనానా తినొద్దు, సపోటా తినొద్దు, ఇంకా పొప్పడి పండు ఇవి తినొద్దండి. మిగతా ఏ ఫ్రూట్ అయినా తినొచ్చు. లేదు మీకు షుగర్ లేదనుకో, ఈ ఫ్రూట్లో ఏ ఫ్రూట్స్ అయినా ఒక్కొక్కటి కూడా సగం సగం పీసులు ఇట్లా కట్ చేసుకొని తినొచ్చు. లేదంటే ఏదైనా ఒక ఫ్రూట్ తినేసేయండి. వెజిటేబుల్ సూప్ కూడా తాగొచ్చండి. వెజిటేబుల్ సూప్లో కూడా అన్ని విటమిన్స్ ఉంటాయి. వెజిటేబుల్స్తో పాటు ఒక తోటకూర కట్ట కూడా కట్ చేసి వేయండి మీరు సూప్ చేసుకున్నప్పుడు. అది ఈవినింగ్లో తాగండి. మీరు సాల్ట్ వాడకుండా మంచిగా పెప్పర్ పొడి, ఇంకా నిమ్మరసం అట్లాంటివి వేసుకొని మంచి రుచిగా చేసుకొని తాగండి. ఇట్లా చేస్తూ ఉంటే మీరు వెయిట్ లాస్ అవుతారు, మీ షుగర్ కంట్రోల్లోకి వస్తుంది, బీపీ నార్మల్లో ఉంటుంది, థైరాయిడ్ కూడా నార్మల్లో ఉంటుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ డైట్ ఫాలో అవ్వండి, నేను చెప్పినట్టు చేయండి, తప్పకుండా మీకు బాగా ఉపయోగపడుతుంది. ఒక నెల తర్వాత మీరు టెస్ట్ చేసుకొని చూడండి. నెల తర్వాత మీ వెయిట్ చెక్ చేసుకొని నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎగ్ ఉంటుంది, ఎగ్గును కూడా ఉడకబెట్టుకొని మనం తినొచ్చు. ఈవినింగ్ టైం గురించి చెప్తున్నా అండి. ఇంకా ఎన్ని ఉంటాయండి, ఎన్ని వెజిటేబుల్స్ ఉంటాయి మనకి? కూరగాయలు చాలా రకాలు ఉన్నాయి. రోజు ఒక వెరైటీ చేసుకోండి. సో చికెన్ తినకూడదా అంటే చికెన్ కూడా తినొచ్చండి. చికెన్ మానేయమని ఎక్కడ చెప్పారండి డాక్టర్. సో చికెన్ అనేది వారానికి ఒకసారి తప్పకుండా తినొచ్చు మనం. మటన్ కంటే చికెన్ మంచిది. గుడ్లు తినొచ్చు, ఫిష్ తినొచ్చు. సో మటన్ కూడా హార్ట్ సర్జరీ అయిన వాళ్ళకి మటుకే డాక్టర్ తినొద్దని చెప్తారండి. కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న వాళ్ళకి చెప్తారు మటన్ తినొద్దని. చికెన్ తినొచ్చు అండి వారానికి అని చెప్తారు. అంటే వారానికి ఒకసారి చికెన్ కూడా తినొచ్చు అంటారు. సో మన డైట్లో కూడా అది తీసుకోవచ్చు అండి. లిమిట్గా తీసుకోవాలి. ఏది తీసుకున్నా ఎక్కువ తీసుకోకుండా లిమిట్గా తీసుకోవచ్చు. ఇలా రకరకాలుగా మీరు వండుకొని తిని చూడండి. రకరకాలుగా తింటే మంచి కమ్మని కమ్మని రుచులు తిన్నట్టు ఉంటుంది. చక్కగా మనం ఆనందంగా వెయిట్ లాస్ అవుతాం. దాంతోపాటు షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. ఇంకా ఏంటి, మనకి బీపీ కూడా తగ్గుముఖం పడుతుంది. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కూడా తగ్గుముఖం పడుతూ ఉంటుందండి. మీ డోస్ అనేది తగ్గించుతారు మీరు చూడండి, థైరాయిడ్ డోస్ కానీ బీపీ డోస్ కానీ. ఎందుకంటే వాకింగ్ వల్ల ఇవి నార్మల్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఏంటంటే మనము ఈవినింగ్ అండ్ మార్నింగ్ సాల్ట్ లేకుండా వాడడానికి ప్రయత్నం చేయండి. ఎవరికైతే బీపీ ఎక్కువగా ఉందో వాళ్ళు లంచ్లో మట్టుకే సాల్ట్ ఉండేలా చూసుకోండి. సో హెల్తీ బ్రేక్ఫాస్ట్ చేయండి, హెల్తీ డిన్నర్ చేయండి. మధ్యాహ్నం మటుకు మీకు నచ్చినవి తినండి. ఒకరోజు అంటే వారంలో చికెన్ చక్కగా చికెన్ మీరు కూర చేసుకుంటారా, చక్క కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటారా, ఫిష్ తింటారా, రకరకాల వెజిటేబుల్స్ తింటారా, చక్కగా తినండి. పులికాలు మట్టుకు రెండు తినండి, కూరలన్నా ఇంత తినండి, మిగతా అన్ని మీకు నచ్చినంత మీకు నచ్చిన వేసుకొని తినండి. ఇట్లా చేస్తూ ఉంటే కంట్రోల్లోకి వస్తాయి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఎక్కువ కామెంట్స్ దేని మీద వస్తే దాని మీద అయితే వీడియో అయితే చేస్తానండి నేను. మాకు షుగర్ లేదు, మాకు బీపీ లేదు, జస్ట్ మేము ఉండాల్సిన దానికంటే వెయిట్ ఎక్కువగా ఉన్నాము, వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళకి నెక్స్ట్ వీడియోలో ఓన్లీ వెయిట్ లాస్ గురించి చెప్తానండి. నేనైతే హెల్దీగా తింటూనే ఇప్పటి వరకు మంచిగా ట్వెల్వ్ కేజీస్ వరకు తగ్గిపోయినండి. సో ఇంకొక టెన్ కేజీస్ తగ్గితే సరిపోతుంది. సో ఇప్పుడైతే నా వెయిట్ లాస్కి అంటే మధ్యలో అయితే బ్రేక్ ఇచ్చినాను, కొన్ని పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అవి ఉన్నాయి, ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేస్తాను. సో అప్పటి వరకు అయితే నా వెయిట్ లాస్ జర్నీ బ్రేక్ అయిపోయింది అన్నట్టు. ఇప్పుడైతే డైటింగ్ చేయట్లేదు. సో మళ్ళీ అయితే డైటింగ్ వీడియోస్ అయితే ఇంకొక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత మళ్ళీ డైటింగ్ వీడియోస్ అనేది చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలో తప్పకుండా కామెంట్స్ చేయండి. కామెంట్స్ ఎక్కువ దేని మీద వస్తే దాని మీద తప్పకుండా నేను వీడియో అనేది చేస్తాను. ఇంకా నేను ఏమైనా మర్చిపోయి ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నాకు మరి మీరు ఇంతగా చెప్తున్నారు, మీరు ఏంటి, మీరు డాక్టర్ అనమాట ఇక్కడ అడగండి. నా పేరు రూప, నేను ఒక మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ని, అలాగే హాస్పిటల్ ఇన్ఛార్జిని. ట్వంటీ ఇయర్స్ నుంచి ఫీల్డ్లో ఉన్నా అండి. డాక్టర్స్ చెప్పేది నాకేమైనా డౌట్ ఉంటే డాక్టర్స్ కనుక్కొని మట్టుకే నేను వీడియోస్ అనేది చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఓకే మరి ఉంటాను, బాయ్.